ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ అయితే ఒక వీడియోలో చెప్పాను. ఇదిగోండి కటింగ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందులో చిన్న చిన్న ట్రిక్స్ కూడా చెప్తాను. అంత మాత్రమే కాదండి, ఈ బ్లౌజ్ కొలతల వీడియో ఒకటి పెట్టాను, బ్యాక్ పార్ట్ కొలతలు కటింగ్ ఒక వీడియో పెట్టాను. వాటిని చూస్తేనే మీకు ఇది అర్థమవుతుంది. ఖచ్చితంగా వాటిని చూసి దీన్ని నేర్చుకోండి. ఇదైతే ఈసారితో మీకు వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎవరు కూడా ఇంకొకసారి ఫ్రంట్ పార్ట్ మళ్ళీ చెప్పండి అమ్మా అని అనరు, ఎందుకంటే మీకు వచ్చేస్తుంది కాబట్టి. ఇదిగో చూడండి, ఇందులో చిన్న ట్రిక్స్, రెండే చిన్న ట్రిక్స్ చెప్తాను నేను. ఒకటి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లో కటింగ్ తీసుకోవాలి. చూసారు కదా, ఇదేమో మామూలుగా బ్యాక్ పార్ట్కి ఉన్న లో కటింగు, ఇది ఫ్రంట్ పార్ట్కి లో కటింగ్. ఇదిగోండి ఇలా తీసుకోవాలి. తర్వాత ఇదిగోండి షోల్డర్ జారే వాళ్ళకి మంచి టిప్ చెప్తున్నాను చూడండి. హాఫ్ ఇంచ్ ఇలా మనం కట్ చేసుకుంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. నేను కటింగ్లో మీకు చూపిస్తాను చూడండి. కట్ చేస్తున్నాను. ఇదిగోండి, షోల్డర్ జారకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచు నెక్ వైపు తగ్గించుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో, డ్రాయింగ్ మీద కట్ చేస్తున్నానా? మీకు డ్రాయింగ్ కనిపిస్తుందా? చాలా జాగ్రత్తగా చూడండి. చాలా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు బ్లౌజ్ వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకొని వేసుకుంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటారు కదా, అందుకని మీకు నేను నేర్పిస్తున్నాను చూడండి. ఇదైతే నన్ను చాలా మంది అడిగారండి, అక్క నాకు చెప్పండి అక్క, నాకు అర్థం కావట్లేదు, మొత్తం అర్థమైంది కానీ ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ కటింగ్ అర్థం కావట్లేదని కొంతమంది అక్క అని అడిగారు, అమ్మ అని అడిగారు, ఆంటీ అని అడిగారు. అందుకే మీ అందరి కోసం నేను వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాను కదా, కట్ చేసిన వాటికి డాట్స్ పెట్టుకుంటే ఆ ఎగుడు దిగుడు కాకుండా ఉంటుంది. చూడండి, ఈ మనము కుట్టే ఫిల్ట్లకి ఇవి డాట్స్కి ఇదిగోండి కటింగ్ ఇచ్చుకోవాలి చిన్నగా. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండింటికి సెంటర్ చూసి ఇక్కడ కటింగ్ ఇచ్చుకోవాలి. ఇదిగోండి మిత్రమా ఫ్రంట్ పార్ట్. మిగిలినది నేను మళ్ళీ మీకు చెప్తాను. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి, తర్వాత ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుం పట్టి ఉన్నాయి. అవి మరొక వీడియోలో చెప్తాను మిత్రమా. బాయ్.